హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends friends ఈరోజు టాపిక్ వచ్చేసి మనం జియో మార్ట్లో నుంచి భారత్ రైస్ అయితే కొనడం జరిగింది. మీకు తర్వాత వీడియోలో భారత్ రైస్ గురించి నేను చెప్తానని చెప్పనేసి ఆల్రెడీ వీడియో చేస్తానని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు భారత్ రైస్ అనేది కొనడం అయితే జరిగింది నేను జియో మార్ట్లో నుంచి. జియో మార్ట్లో మనకి రైస్ అనేది ఎంత అమౌంట్ పడింది, అది ఎన్ని కేజీలు అనే ఎన్ని కేజీలు వచ్చింది, దాంతోపాటు రేట్ అనేది ఎంత ఉంది అనేది కూడా మీకు వీడియోలో డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకి భారత్ రైస్ గురించి ఎందుకు చెప్తున్నానంటే మనకి భారత్ రైస్ వచ్చేసి మనకి కేజీ ఇరవై తొమ్మిది రూపాయలకు మాత్రమే దొరుకుతుంది. మనకి ఇది పది కేజీల బ్యాగ్ అయితే ఇస్తారు. మనకి పది కేజీల బ్యాగ్ వరకు అయితే మనం కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. ఈ పది కేజీల బ్యాగ్లో మనకి కేజీ వచ్చేసి ఇరవై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. మనకి చాలా తక్కువ అమౌంట్ పడుతుంది. ఇప్పుడు మార్కెట్లో మనం రైస్ చూసుకుంటే మనకి ఎంత ఉంది అనేది మనకు తెలుసు కదా, మినిమం సెవెంటీ ఎయిటీ సిక్స్టీ దాకా అయితే నడుస్తూ ఉంది కదా బ బయట రైస్ అంతా. మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే మనకి భారత్ రైస్ అనేది మనకి విడుదలైతే చేస్తున్నారు. మన నరేంద్ర మోడీ మోడీజీ దగ్గర నుంచి అయితే మనకి ఈ రైస్ అయితే మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే మనకి ఈ రైస్ అనేది కొన్ని మాల్ మార్ట్లో మాత్రమే దొరుకుతుంది. ఇది అన్ని చోట్ల దొరకట్లేదు. ఈ రైస్ అనేది కొన్ని మార్ట్లలో మాత్రమే దొరుకుతుంది అనమాట భారత్ రైస్. ఇది వచ్చేసి నేను భారత్ రైస్ వచ్చేసి నేను జియో మార్ట్లో అయితే పర్చేజ్ చేశాను, కొనటం అయితే జరిగింది. నేను దీన్ని రైస్ ఎలా ఉందనేది కూడా మీకు చూపిస్తాను. ఒకసారి మనకి వచ్చిన పది కేజీల మా బస్తాన్ని ఓపెన్ చేసేసి మీకు రైస్ కూడా ఎలా ఉంది, రైస్ వాటితో పాటు రైస్ కూడా ఎట్లా ఉందనేది కూడా మీకు చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేస్తే అర్థం కాదనమాట. ఈ భారత్ రైస్ అనేది మనకి చాలా తక్కువ అమౌంట్ అనమాట. మనకి తినడానికి కూడా బాగానే ఉంటుంది రైస్ కూడా. నేను చూశాను కాబట్టి చెప్తున్నాను మీకు. అంటే అన్నీ ఖరీదుగా తినేవాళ్ళు అయితే మరి ఈ రైస్ అయితే తినలేరు. ఎవరైతే మనకి రైస్ ఈ రైస్ అనేది తినాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం కొనుక్కోండి. ఇప్పుడైతే నేను కొనుగోలు చేశాను, అది మీకు చూపిస్తాను చూడండి. మన కేంద్ర ప్రభుత్వం అనేది ఈ రేటుకి మనకి బియ్యం అనేది మార్టుల్లో ఇవ్వటం అనేది చాలా సంతోషకరమైన విషయం అనమాట. నాకైతే చాలా నచ్చింది. ఎందుకంటే కనీసం ఇప్పుడు అరవై రూపాయలు ఎనభై రూపాయలు పెట్టి కొనాల్సిన బియ్యం అంటే మనం కొనలేని పరిస్థితి కొంతమందికి ఉంటుంది. కానీ కొనలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి మాత్రం కేజీ ఇరవై తొమ్మిది రూపాయలు అంటే చాలా ఆనందం అనమాట. మనకి ఇది చాలా బెస్ట్ అని అయితే చెప్తున్నాను. ఎవరైతే అంత పెట్టి బియ్యాన్ని కొనలేక అసలు కొనాలన్నా కూడా ఇబ్బందిగానే ఉంది. ఇప్పుడు పాతి కేజీలు కొనాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఒక కుటుంబానికి. కానీ కేంద్ర ప్రభుత్వం ఆలోచించి ఆలోచించి ఇస్తున్న ఈ రైస్ అనేది చాలామందికి ఉపయోగపడుతుందని నా యొక్క ఉద్దేశం అన్నమాట. ఎందుకంటే నేను కూడా చూశాను కాబట్టి రైస్ అనేది అంత తేలిగ్గా తీసేయడానికి లేదు, బాగానే ఉంది రైస్. నేను ఆల్రెడీ చూశాను, మీకు వీడియోలో కూడా చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఎందుకు ప్రిఫర్ చేస్తున్నానంటే మీకు కేజీ ఇరవై తొమ్మిది రూపాయలకే వస్తుంది. అంటే అందరూ కొనుక్కోలేరు కాబట్టి, చాలామంది కొనుక్కొని తినలేరు కాబట్టి, ఇప్పుడు వేరే వేరే బియ్యాలని కొనుక్కొని తినలేరు కాబట్టి ఎవరైనా బడ్జెట్ అమౌంట్ తక్కువగా ఉందనుకున్న వాళ్ళకి మాత్రం ఇది బెస్ట్ సజెషను. రైస్ అనేది పది కేజీలు మీకు కేజీ వచ్చి ఇరవై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. జియో మార్ట్లో దొరుకుతుంది ఇది. జియో మార్ట్ ఇంకా ఏదైనా మార్ట్లో మీకు అవైలబుల్గా ఉంటే మీరు తీసుకోండి.
ఎందుకంటే అమౌంట్ అనేది చాలా తక్కువలో వస్తుంది. నాకైతే ఇది చాలా సంతోషకరమైన విషయం అనమాట. చాలామంది రైస్ అన్నం లేక బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు మన ఇండియాలో. కానీ ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం అనేది నాకైతే మంచి సజెషన్గా అనిపిస్తుంది. కానీ కొంతమంది అనుకోవచ్చు వాళ్ళు ఏ బియ్యం ఇస్తారు ఆ బియ్యం ఇస్తారు అనుకుని, మీరు అనుకోవద్దు. మీకు యూస్ఫుల్గా ఉంటే కొనుక్కొని చూసుకోండి ఒకసారి. చూసుకొని మీకు ఓకే అంటే మీరు కొనుక్కోవచ్చు. అంటే అమౌంట్ తక్కువగా ఉంటుంది కదా, ఇప్పుడు మనం రైస్ తినందే మనం బ్రతకలేము కాబట్టి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే మేము కూడా చిన్నప్పటి నుంచి ఇలాంటి బాధలు మేము పడాం కాబట్టి చెప్తున్నా ఈ వీడియోలో. ఎందుకంటే అంత పెట్టి అమౌంట్లు కొనలేకపోయాం కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఇరవై తొమ్మిది రూపాయల రైస్ అనేది ఎవరికైతే ఉపయోగపడుతుందో, ఎవరికైతే సూటబుల్ అవుతుందో వాళ్ళైతే కొనుక్కోండి. ఎందుకంటే ఇరవై తొమ్మిది రూపాయల కేజీ అని ప్రతిసారి ఎందుకు చెప్తున్నానంటే మనకి మార్కెట్లో తెలుసు కదా, బాగా హెవీగా ఉన్నాయి, రైస్ కొనాలంటే భయపడుతున్నాం. మనం అన్నం తినందే మనం బ్రతకలేం కాబట్టి ఇలాంటి ఆలోచనని కొంచెం ఆలోచించినట్టున్నారు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు. అదేవిధంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వస్తున్న ప్రోడక్ట్స్ వచ్చేసరికి భారత్ రైస్ ఒకటి, భారత్ రైస్ వచ్చేసి పది కేజీల భారత్ రైస్ ఒకటి, భారత్ అట్ట అంటే గోధుమ పిండి కూడా అవైలబుల్గా ఉంది. భారత్ భారత్ అట్ట అనేది కూడా భారత్ గోధుమ పిండి కూడా అవైలబుల్గా ఉంది. దాంతోపాటు శనగపప్పు కూడా అవైలబుల్గా ఉంటుంది, భారత్ శనగపప్పు కూడా. ఈ మూడు ఐటమ్స్ని అయితే మనకు ఈ మూడు గ్రాసరీస్ని అయితే మనకు మార్టుల్లో అయితే పెట్టేశారు కేంద్ర ప్రభుత్వం నుంచి. మనకు జియో మార్ట్లో అయితే నేను టెన్ కేజెస్ సంబంధించిన భారత్ రైస్ కొనడం జరిగింది. వాటితో పాటు మన భారత్కు సంబంధించిన శనగపప్పు కూడా కొన్నాను. అదైతే ఈ వీడియోలో చూపించలేకపోతున్నా. ఇప్పుడు రైస్ వరకు అయితే చూపిస్తున్నా. భారత్ శనగపప్పు కూడా నేను కొనడం అయితే జరిగింది. క్వాలిటీ కూడా సూపర్గా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. మనకి తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు కాబట్టి ఇది ఒక మంచి విషయంగా నేనైతే గుర్తిస్తున్నాను. ఎందుకంటే మన గురించి ఫుడ్డే కదా, ఎవరైనా కానీ మన ఫుడ్ తినందే మనం ఏ పని చేయలేం కాబట్టి దీని గురించి ఆలోచించి కేంద్ర ప్రభుత్వం అనేది ఈ మాత్రం సహాయం చేస్తున్నందుకు చాలా అయితే నేను ఆనందిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఫ్రెండ్స్, నేను జియో మార్ట్ నుంచి అయితే మనం పర్చేజ్ చేసింది ఒక వెజిటేబుల్స్ అయితే పర్చేజ్ చేశాను. దాంతోపాటు రైస్ను కూడా చేశాను. ఇక్కడ వచ్చేసి మీకు రైస్ వరకు అయితే చూపిస్తున్నా. ఇది మనకి భారత్ రైస్ అన్నమాట. ఇలా వస్తుంది ప్యాకింగు, మీకు దగ్గరగా చూపిస్తున్నా చూడండి, భారత్ రైస్ అని. తర్వాత మనకి ఇక్కడ టెన్ కేజెస్ వచ్చేసి రేటు చూడండి. ఇక్కడ నాఫెద్ భారత్ రైస్ అని ఇలా ప్యాకింగ్ అయితే వస్తుంది. జియో మార్ట్ నుంచి అయితే ఇలా వచ్చినాయి మనకి ప్యాకింగు. మీకు రైస్ ఎలా ఉంది కూడా మీకు చూపిస్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి చూసుకోండి ఒకసారి, రైస్ అయితే ఇలా ఉంటుందన్నమాట. చూపిస్తున్నా చూడండి మీకు బస్తాని ఒకసారి. టెన్ కేజెస్ ఇక్కడ మెన్షన్ కూడా చేశారు చూడండి, చూపిస్తాను. పది కేజీలు నెట్ వెయిట్ పది కేజీలు, ఎంఆర్పి వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలు. ఇక్కడ ఎక్స్పైరీ డేట్ అయితే ఇక్కడ పెట్టారు. డేట్ వచ్చి eleven third two thousand twenty six. ఇప్పుడైతే మనం రైస్ని ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు.
రైస్ అయితే మంచి ప్యాకింగ్ చేశారు. రైస్ మాత్రం చాలామందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇరవై తొమ్మిది రూపాయలకి ఈ రోజుల్లో కనీసం మనకి బిస్కెట్ ప్యాకెట్ కూడా రావటం లేదు. కానీ అలాంటిది మనకి కేజీ రైస్ ఇరవై తొమ్మిది రోజు ఇరవై తొమ్మిది రూపాయలకి వస్తుందంటే చాలా మంచి విషయమే కదా. ఓకే, చూపిస్తున్నా చూడండి. ఓపెన్ చేసిన తర్వాత రైస్ అయితే ఎలా ఉన్నాయి మీకు చూపిస్తున్నా చూడండి. రైస్ అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి. ఎలాంటి డస్ట్ అలాంటిదంతా ఏమీ లేదు. రైస్ అంతా ఫ్రెష్గా ఉంది. మీకు చేతులు కూడా చూసుకోండి ఒకసారి, ఎలాంటి రస్క్ కూడా ఏమ ఏం అంటుకోవట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించాను అనుకుంటున్నాను. Thank you for watching.